అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రి త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా. తృతీయే తే దృష్టిః దరదళితహేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం. ఇది సౌందర్యలహరిలోని నలభై ఎనిమిదవ శ్లోకం. లలితా అష్టోత్తర శతనామావళిలో జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షీభూత్యై నమో నమః అని ఒక నామం. మనం మెలకువగా ఉంటాం, నిద్రపోతాం, కలలు కంటాం. ఈ మూడు స్థితులు కూడా అమ్మ కనుసన్నలలో నిలిచిన కాలానివే. అమ్మ విరాట్ స్వరూపిణి. అటువంటి స్థితిని శంకర్ల వారు ఈ శ్లోకంలో మనకి వివరంగా తెలియజేస్తున్నారు. అమ్మా, నువ్వు త్రినేత్రవు. నీ కన్నులలో కుడి కన్ను సూర్యుడిగా మారి పగటిని, ఎడమ కన్ను చంద్రుడిగా మారి రాత్రికాలాన్ని తెలియజేస్తుంటే, ఇక మూడవదైన త్రినేత్రం అరవిరిసిన బంగారు కమలంలాగా అగ్నివర్ణంతో మెరుపులీనుతూ సంధ్యా సమయాన్ని తెలియజేస్తున్నదమ్మా అంటున్నారు శంకర్లు. పగటిని రాత్రిని కలుపుతున్న సంధ్యలాగా ఆ కన్ను నీ నొసటి విభూతి రేఖలు కుంకుమ రేఖల మధ్యలో ఉండి అద్భుతాన్ని చూస్తున్నట్లు ఉంటుందమ్మా అంటున్నారు శంకరాచార్యుల వారు. ఈ శ్లోకంలో చెప్పే విషయం ఒకటే, కాలం అమ్మ అధీనం. పగలు, రాత్రి, ఉషస్సు, సంధ్య ఈ నాలుగు సమయాల్లో అమ్మ దృష్టిని దాటి ఏదీ ఉండదు. అది ఈ మూడు కన్నుల యొక్క విశేషం. త్వామగ్నివర్ణాం తపసాజ్వలంతీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీ గుంసరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః అని దుర్గా సూక్తంలో అమ్మ బంగారు వర్ణంలో ఉంటుంది అని చెప్తున్నారు వేదంలో. ఆ వేదమాత దుర్గమ్మ అగ్నివర్ణంలో మెరిసిపోతుంటే అమ్మని తలుచుకుంటే చాలు చేసిన పాపాలు దగ్ధమైపోతాయి. ఆ వేడి మంటలో కాలి మసైపోతాయి. శంకర్లు అమ్మ మూడవ నేత్రం ఎర్రగా మారడానికి కూడా ఒక చమత్కారం చెప్తున్నారు. ఆకర్ణాంత దీర్ఘనయని అని అమ్మవారి నామం. అంటే ఆ కళ్ళు చెవుల వరకు విస్తరించి ఉంటాయట. మరి అక్కడ వరకు వెళ్ళగలిగిన కళ్ళు ఊరికే ఉంటాయా? ఆ చెవులలో పడే అన్ని శివస్థుతులని కళ్ళు కూడా చెవులతో పాటుగా చక్కగా వినేస్తూ ఉంటాయట. ఇలాగా చెవులకు దూరంగా ఉన్న మూడవ కన్నుకు మాత్రం ఏమీ వినపడక పాపం అసూయతోటి ఆ కన్ను ఎర్రబడిందమ్మా అంటున్నారు శంకర్లు. ఇదొక చమత్కారం. శంకర్ల వారికి అమ్మని దర్శించిన మైమరుపో, ఆ దర్శన మహత్యము, తను చూసిన రూపాన్ని మనకందరికీ చూపించాలన్న కుతూహలము, ఆ కనుల సౌందర్యం గురించి ఎంత విన్నా, శంకర్లు ఎంత చెప్పినా ఇంకా ఇంకా వినాలనే అనిపిస్తుంది. అది ఈ సౌందర్యలహరిలోని ప్రత్యేకత. దేశ సరిహద్దులలో సైనికుల రక్షణలో మనం ఎంత నిశ్చింతగా నిద్రిస్తున్నామో అలాగే మనకు తెలియకుండానే అమ్మ చూపులు అనే మూడు కన్నుల సంధ్యలలో మనం అమ్మవారి రక్షణలో ఉండి నిశ్చింతగా ఉండగలుగుతున్నాం. అందుకే అంటారు, అమ్మ దయ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే.